Krishna పరంధామ. Bangkok నుంచి మెల్బోర్న్ వెళ్ళే విమానంలో లైట్లు ఆర్పేశారు. పొద్దున్న ఎక్కాము, పొద్దున్న 8కి ఎక్కాము. ఇక్కడ రాత్రి 8, మామూలుగా అయితే సాయంత్రం 4 అవ్వాలి. చూడండి, ఆకాశంలో విమానం లైట్లు మాత్రమే కనబడుతున్నాయి. విమానం బయట పెద్ద లైట్లు వేశారు. అదిగో ఈ రెక్క పక్కనే కూర్చున్నాను, నా సీట్ ఇక్కడే వచ్చింది. లక్కుని బట్టి రెక్క వచ్చింది. సో మెల్బోర్న్ అనుకుంటా దిగిపోతాం ఇప్పుడు కాసేపట్లో. కింద నగరం లైట్లు కనబడుతూ ఉన్నాయి. మెల్బోర్న్లో మెరుపులు ఉన్నాయి. 30వ తారీఖు అరుపులు ఉన్నాయి. ప్రశాంతంగా ఇది పొద్దున్న బయలుదేరింది. ఇది పెద్ద శాట అంత ఉంది, పెద్ద విమానం అలా వెళ్తూనే ఉంది. ఇదిగో ఇలాగే వెళ్తుంది కూల్గా. మనకి ఇక్కడ కూల్ కానీ బయట వేల కిలోమీటర్ల వేగంతో వెళ్ళిపోతూ ఉంటుంది. 8 గంటలు గాలిలోనే ఈ విమానం ప్రయాణం చేస్తూ ఉంది. ఏంటి దీని నిండా జనం ఫుల్గా లేరు. ఎవరికాలకి 3 సీట్లు ఉన్నా చక్కగా పడుకున్నాం, నేను నాతో సహా అనుకోండి. ఈ ప్రయాణం జీవిత ప్రయాణం. ఈ టీవీ పెట్టడం రాలేదు నాకు నిన్న రాత్రి నుంచి. ఇప్పుడు ఏదో ప్రయోగం చేశాను. మన కార్టూన్లు ఇష్టం కదూ, మళ్ళీ అది ఏమంటారు, ఆ హెడ్ ఫోన్స్ ఇచ్చారు, అయితే పెట్టుకోవడం అది ఎక్కడ ఉంది. ఇప్పుడు ఏదో అల్లా టచ్ చేస్తే ఇది వచ్చింది. సరే ఎనీహౌ, ఇప్పుడు లైట్లు ఆర్పేసేసరికి నాకు భలే మనశ్శాంతి అయిపోయి ఆనందం అయిపోయి ఈ ప్రకృతి ఏమీ కనబడదు. ఆకాశంలో ఒక నక్షత్రం కనబడుతుంది. మళ్ళీ విమానం పైకి లేస్తుంది. ఏమిటో కదా, అదిగో నగరం. ఓ బోలెడన్ని విద్యుత్ దీపాలతో వెలిగిపోతూ ఉంది. మనిషి ఎన్ని నగరాలు తిరిగినా, ఎన్ని పట్టణాలు తిరిగినా, ఎన్ని ప్రాంతాలు తిరిగినా చివరికి ఈ శరీరం పడిపోతుంది. నాకేం గుర్తొచ్చింది తెలుసా? వేమన సినిమా చూడండి, యోగి వేమన, అద్భుతం. ఒళ్ళు అసలు గుగురు పొడుస్తుంది, అసలు గూస్ బంప్స్ అంటారు కదా. ఆయన అసలు జీవితానికి పరమార్థం ఏమిటి అని వెతుకుతూ తిరుగుతాడు. అప్పుడు చెప్తాడు, అసలు వైరాగ్యము యోగి వేమనాన్ని కొట్టండి, పిచ్చెక్కిపోతారు. ఆకాశచుంబితం భగు ఈ మహాశిఖరములను ఎవ్వడు సృజించెను.
అనంత జలరాశి కలిగిన ఈ ఉదధిని ఎవ్వరుద్భవింపజేసెను. ఉదధి అంటే సముద్రం. ఇంత జలరాశి ఎవరు పుట్టించారు? ఆకాశానికి అంటుకుపోయేటువంటి ఈ శిఖరాలను ఎవరు సృష్టించారు? ఎవరు దీనికి మూలం అని చెప్పి ఆయన చాలా అద్భుతంగా అడుగుతారు. అలా వైరాగ్యంతో జీవించండి. ఎక్కడుంటే ఏమిటి? ఇంత ప్రయాణం చేశాం. నిన్న సాయంత్రం 5ంటికి భోంచేశాను. ఏవో కొంత మిక్చరు, ఏదో 4 ముక్కలు, 4 అంటే 4, 6 ముక్కలు పండ్లు తిన్నాను. <laughs> బాగానే ఉన్నాం కదా. ఖచ్చితంగా టిఫిన్ చేయాలి, ఖచ్చితంగా భోజనం చేయాలి, ఖచ్చితంగా ఇంకో భోజనం చేయాలి, కాఫీ తాగాలి, టీ తాగాలి. ఇంత మనస్సుని అంత అప్పచెప్పేయకూడదు. చిన్న జీవితం కదండి. దానికి చెప్పాలి, రోజు తింటున్నావు కదా, ఏకాదశికి నోరు మూసుకో, ఇలా ప్రయాణాల్లో నోరు మూసుకో, ఖచ్చితంగా తినాల్సిందే, ఖచ్చితంగా టీలు కాఫీలు తాగాల్సిందే, అదేం మంచి అలవాటు. కానీ ఖచ్చితంగా లేవాలి. మరి నేను ఇవాళ చాలా ఇబ్బంది, ఇక్కడ మరి మగ్గులు జగ్గులు బకెట్లు ఏమి ఉండవు కదా, చాలా కష్టపడి నీళ్లు తాగేటువంటి నా ఫ్లాస్క్ పైన మూత ఉంటుంది కదా, ఆ మూతతో స్నానం చేశా. ఏదో ఏం చేస్తాం, అసలే వినాయక చవితి, స్నానం చేయకుండా నిన్న బట్టలు వేసుకుంటాం. అసలు మన ఊళ్ళో ఉంటేనే సేమ్ బట్టలు వేసుకోము. ఖచ్చితంగా రోజు 2-3 స్నానాలు చేయాలి, 2 సార్లు బట్టలు మార్చాలి. అలాంటిది ఖచ్చితంగా. అందుకని రైలా, ట్రైను, ప్లేను అన్న తేడా లేదు, ఎక్కడైనా సరే స్నానం ఖచ్చితంగా చేయాల్సిందే, జపం చేయాల్సిందే, ఆదిత్య హృదయం చదవాల్సిందే, భగవద్గీత చదవాల్సిందే, నామస్మరణ చేయాల్సిందే. ఇప్పుడు కూడా బోల్డని కీర్తనలు అవి పాడుకున్నాను. ఇంకో కీర్తన బెంగాలీ పాడేసుకుంటాం, కిందకి దిగిపోతాం, వెళ్ళిపోతాం. ఇంకా మెల్బోర్న్లో, ఆస్ట్రేలియాలో ఈ 4, 5, ఇంకా 4 రోజులే కదా, 27 అయిపోయినట్టుగా. మా గణపతి నవరాత్రుల ప్రారంభం గాలిలో మొదలైంది. 27 అయిపోయింది, 28, 29, 30, 30 తారీఖు కార్యక్రమం, 31 బయలుదేరిపోతాం. 4 అంటే 4 డేస్ ఆస్ట్రేలియా, 4 అక్షరాలు, ఆస్ట్రేలియాలో 4 రోజులు అంతే. దిగిపోతున్నాం ఎయిర్పోర్ట్లోకి. కానీ చాలా ప్రయాణం అండి. ఆకాశం కనపడింది, నేల కనపడింది తప్ప కింద అసలు నగరాలు ఏమీ కనపడలేదు. ఎంత పెద్దదండి ఈ సృష్టి, ఎంత చిన్నవాళ్ళమండి మనం.
ఎక్కడో పుడతాం, ఎక్కడో పెరుగుతాం, ఎక్కడ మరణిస్తామో తెలియదు, ఎవరెవరో కలుస్తారు. మన అభిమతాలు, మన మతాలు, మన ఆలోచనలు ఒకటి కానప్పటికీ మనం ఈ భూమి మీద కొన్నాళ్ళు కలిసి ఉండాలి, తర్వాత వెళ్ళిపోవాలి. నాదొక్కటే కరెక్ట్ అనేటువంటి నీచ మతాలు, నీచ అభిమతాలు, వాటి నుంచి ప్రపంచం రక్షించబడాలి, కోట్ల మంది కాపాడబడాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం హర శంకర హర హర ఓం హర శంకర. ఇప్పుడు నేను లైట్ వేసుకున్నానంతే. ఎంత ప్రయాణం కదా, రాత్రి 1 గంట నుంచి అలా ప్రయాణం చేస్తున్నాం కదా, గొంతు కూడా ఇంకా బొంగురిపోయింది. అఫ్కోర్స్ లోపల సరైన శక్తి భుక్తి లేదనుకోండి, అది వేరే కథ. కానీ ఆకాశంలో ఈ ప్రయాణం చివరికి శరీరం పడిపోయిన తర్వాత ఆకాశంలో ఊర్ధ్వగతిలో, ఓ ఎంత పెద్ద నగరం మెల్బోర్ను వచ్చేస్తున్నాం, వచ్చేసాం. కింద దిగిపోతుంది, మీకు కనబడుతుందా? కిందకు వచ్చేస్తున్నాం, దిగిపోతుంది, దిగిపోతుంది. పెద్ద నగరమే మెల్బోర్న్. ఇవాళ గణపతి నవరాత్రులు కదా, ఇక్కడ కూడా ఫెస్టివల్ చేస్తారు. ఇంకా Bangkok, థాయిలాండు, బాలి అక్కడ చెప్పక్కర్లేదు. సో కాబట్టి ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశమేగినా ఎందుకు ఆలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అని రాయప్రోలు వారు చెప్పినట్లుగా మనం అందరం కూడా మన దేశం ఋషిభూమి, పుణ్యభూమి, కర్మభూమి, జ్ఞానభూమి. ఇందాక ఏదో యాడ్ వచ్చింది ఇందులో టీవీలో, అదే ఈ ఎయిర్లైన్స్ సంబంధించిన వాళ్ళు, అమ్మాయి లాస్ట్లో నమస్కారం పెట్టింది. ఇది మన యొక్క సంస్కారం. కాబట్టి భూమి మీద మనం గెస్ట్గా వచ్చాం, బెస్ట్గా వెళ్ళిపోదాం. ఆకాశం ఎంత పెద్దది, నీలాకాశం, ఆ రంగు నీలం, సముద్రం అనంతం, అనంత జలరాశి, రంగు నీలం, శ్రీకృష్ణుడు నీలం. ఈ నీలం ఏం చెబుతుంది? భగవంతుడు అనంతమైన వాడు. వేదము అనంత వైవేద, అనంతో వైవేద, వేదం అనంతం.
నాకు తిరుపతి వాడిని అయినప్పటికీ తిరుపతిలో ఉండడానికి 4 రోజులు 5 రోజులు ఉండడం, మళ్ళీ పరిగెట్టేయడం అయిపోతుంది కదా. పొద్దున్నుంచి నాకు వెంకటేశ్వర స్వామి, గోవిందరాజ స్వామి గుర్తొస్తున్నారు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు. ఏంటి ఎంత పెద్ద నగరం, ఎక్కడ అపార్ట్మెంట్లు అవి కనపట్లేదేంటి? చాలా ఫ్లాట్గా ఉంది. ఓ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, స్కై స్క్రాపర్స్ ఏం కనపట్లేదు, చాలా తక్కువ ఉన్నాయి. కానీ పచ్చదనం ఎక్కువ ఉన్నట్టుంది, గ్యాప్ ఎక్కువ ఉంది ఈ లైట్ల మధ్యలో. ఏమైనప్పటికీ ఇవే మెల్బోర్న్ మెరుపులు కనపడుతున్నాయి కదా. కులుక కనడవరో కొమ్మలాల, కులుక కనడవరో కొమ్మలాల, జల జలరాలేను జాజులు మాయమ్మకు, కులుక కనడవరో కొమ్మలాల. <laughs> చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి, కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి. శోభానే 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 శోభానే.
తండ్రి పరంధామ వెంకటరమణ స్వామి, ఎంత ఇచ్చావు తండ్రి, నీ దగ్గర ఉంటే చాలు స్వామి, నిన్ను నీ కొండని కంటే చాలు స్వామి, నీ ప్రసాదం తింటే చాలు స్వామి, నువ్వు మా తోడుగా ఉంటే చాలు స్వామి. ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము మరి, ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. నేలని తాకబోతున్న ఈ అతిపెద్ద విమానం తగిలింది తగిలింది తగిలింది, దబ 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 అంటూ తగిలేసింది. అమ్మ సీటు బెల్ట్ వేసుకోండి, సీటు బెల్ట్ వేసుకోండి అని చెప్తారు, ఇందుకే ఇలా దబ్బమని కింద పడిపోతారని. <laughs> వచ్చేసాం. Now we are landed in Melbourne, Australia. Thank you very much Kaushal for arrangements to visit Australia. With your hard work only it's happen by the grace of my Lord. Thank you, thank you for all who is taking care of me in Australia. I know Venkat, but I don't know whom I'm going to visit. ఈ ప్రయాణం ఇంకా ఎన్నో ప్రయాణాలు చేయాలి. విశ్వవ్యాప్తంగా మన ధర్మాన్ని, మన యొక్క సంస్కృతి వైభవాల్ని మనమే ఎక్కడున్న వాళ్ళు అక్కడే ప్రచారం చేయాలి. నేను ప్రయత్నం చెయ్యను, ఇక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని నేను ప్రయత్నం చేయను.
ท่านผู้ โดยสารคะ การบินไทยได้ นำท่านมาถึงท่า อากาศยานเม ลเบิร์นแล้ว ค่ะ และเราได้มาถึงก่อน กำหนด เวลาใน การบิน 30 นาทีค่ะ เวลา ท้องถิ่นขณะนี้ คือ 19:32 นาทีเพื่อ ความ ปลอดภัยกรุณานั่ง รัดเข็มขัดอยู่กับ ที่ จนกว่าเครื่องบินจอดเรียบร้อยและ สัญญาณแรกรัด เข็มขัดดับ เมื่อเปิดที่เก็บ ของเหนือ ศีรษะโปรด ระมัดระวัง สิ่งของที่อาจตกลงมา
శ్రీలంకగా, Australia, తర్వాత ఎక్కడికో I'm not. ఎవరైనా నన్ను అడిగితేనే దానికి నేను వెళ్తాను తప్ప నేను ప్రయత్నం చేయను. so వచ్చేసాం. అదిగో Melbourne మెరుపులు, నగరం అలా మెరుస్తూ కనబడుతుంది. Thank you very much. Hare Krishna.